జగనన్న లేఅవుట్లకు మౌలిక సదుపాయ కల్పనే ధ్యేయంగా ఇరవై కోట్లతో పలు అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టిన శాసనసభ్యులు కన్నబాబు. కాకినాడలో రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్న జగనన్న ఇళ్ల నిర్మాణంలో భాగంగా పేద ప్రజలు కేటాయించిన కాలనీల్లో మౌలిక సదుపాయాల కల్పనకు కృషి చేయడం జరుగుతుందని మాజీ మంత్రివర్యులు కాకినాడ రూరల్ నియోజకవర్గం శాసనసభ్యులు కురసాల కన్నబాబు పేర్కొన్నారు. కాకినాడ రూరల్ మండలంలోని నేమాం గ్రామంలో మూడు నాలుగు లేఅవుట్ నందు సుజల స్రవంతి పథకం కింద సుమారు పదకొండు కోట్లతో వాటర్ ట్యాంక్ నిర్మాణాలు, ఇంటింటికి కుళాయిలు పనులకు శ్రీకారం చుట్టారు. అనంతరం నూతనంగా నిర్మిస్తున్న కాలనీలకు కరెంటు కొరత లేకుండా ముప్పై మూడు బై పదకొండు విద్యుత్ సబ్ స్టేషన్ను ప్రారంభించారు. అనంతరం తిమ్మాపురం లేఅవుట్ సుజల స్రవంతి పథకం కింద కాలనీ వారికి ఇంటింటికి కొళాయి పనులకు శ్రీకారం చుట్టారు. ముప్పై మూడు బై పదకొండు కేవీ విద్యుత్ సబ్ స్టేషన్ను ప్రారంభించారు. ఈ సందర్భంగా శాసనసభ్యులు కన్నబాబు మాట్లాడుతూ పేద ప్రజలు నిర్మించుకుంటున్న కాలనీలకు మౌలిక సదుపాయాలు కల్పించాలని ఉద్దేశంతో త్రాగునీరు విద్యుత్ సబ్స్టేషన్లో నిర్మాణాలు చేపట్టడం జరుగుతుందన్నారు. ప్రత్యేకమైన రూపకల్పనతో క్రమబద్ధీకరణమైన పనులను చేస్తూ నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో నడిపించడం జరుగుతుందన్నారు. జగనన్న లేఅవుట్లో ఇళ్ల నిర్మాణ పనులు జోరుగా అందుకున్నాయని, వారందరూ సొంతింటి కల నెరవేరిన సంతోషంలో ఉన్నారన్నారు. రాబోయే ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డికి విజయం కట్టబెట్టే విధంగా ప్రజలు ఉన్నారని ఆశాభావం వ్యక్తం చేశారు. పలు అభివృద్ధి కార్యక్రమాలను పూర్తి చేయడం జగన్ జరిగిందని, కాలనీలకు రోడ్లు, డ్రైనేజీ నిర్మాణాలు చేయటం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో తిమ్మాపురం సర్పంచ్ బెజవాడ సత్యనారాయణ, నేమాం sarpanch Ramdev Chinna, M P P Gopisetti Padmaja Babji, R W S J E Maruthiram, contractor Balakrishna, V R O Pitani Satyanarayana, panchayat కార్యదర్శి ప్రియాంక దొరబాబు తదితరులు పాల్గొన్నారు.
ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలు చేస్తున్నాం. మీకు తెలుసు, గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత రాష్ట్రంలో ఒక విప్లవాత్మకంగా లక్షలాది ఇళ్ల నిర్మాణం జరుగుతుంది. జగనన్న హౌసింగ్ కాలనీస్ దాదాపుగా అన్ని ప్రాంతాల్లో కూడా పెద్ద ఎత్తున వస్తున్నాయి. మన కాకినాడ రూరల్ నియోజకవర్గంలోనే ముప్పై రెండు వేల ఇళ్ల స్థలాలు ఇచ్చాం. దీనికి సంబంధించి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా శరవేగంగా జరిగింది. ఈరోజు నేమంత్రి లేఅవుట్లోను, అదేవిధంగా మన తిమ్మాపురం లేఅవుట్లో రెండు సబ్ స్టేషన్లని ప్రారంభిస్తున్నాం. ఒక్కొక్కటి మూడున్నర కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి దాన్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా కూడా క్రియేట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఎస్హెచ్తోపురంలో నూతన సబ్ స్టేషన్కి శంకుస్థాపన చేస్తున్నాం. దాదాపు ఈ మూడు కలిసి పదిన్నర కోట్లు, టెన్ పాయింట్ ఫైవ్ క్రోర్స్. ఇది కాకుండా ఇప్పటికే కొన్ని సబ్ స్టేషన్ నిర్మాణం పూర్తయింది. ఇంకా కొన్ని సబ్ స్టేషన్ నిర్మాణంలో ఉన్నాయి. పెద్ద ఎత్తున డిస్ట్రిబ్యూషన్ ట్రాన్స్ఫర్లని ట్రాన్స్ఫార్మర్లని ఏర్పాటు చేసాం. అదేవిధంగా క్వాలిటీ పవర్ ఇవ్వడం కోసం అవసరమైన అన్ని రకాల చర్యలు తీసుకుంటున్నాం. అదనపు స్తంభాలు కావచ్చు, లేకపోతే త్రీ ఫేజ్ ఫెసిలిటీ ఇవన్నీ కూడా పెద్ద ఎత్తున చేస్తున్నాం. గత నాలుగున్నర సంవత్సరాల్లో ఎప్పుడూ లేని స్థాయిలో ఇవాళ విద్యుత్ సంబంధించిన మౌలిక వసతులన్నీ కూడా కల్పన జరుగుతూ ఉంది. నేను ప్రత్యేకంగా మా ఎస్సీ గారు మూర్తి గారికి, అదేవిధంగా డిఈ ప్రసాద్ గారు, ఇతర అధికారులందరికీ కృతజ్ఞతలు చెప్తున్నాను. మా ఎస్సీ గారు సూపరింటెండెంట్ ఇంజనీర్ గారు తీసుకున్న శ్రద్ధ, వారు పెడుతున్న సమయం, కృషి వల్ల ఇవాళ ఇవన్నీ కూడా శరవేగంగా పూర్తవుతున్నాయి. మంజూరు కూడా ఉన్నతాధికారులు చాలా సహకరించారు, అందరికీ కృతజ్ఞతలు. అదే కాకుండా ఇవాళ తాగునీటి పథకాలు కూడా దాదాపు పది కోట్ల రూపాయల విలువైన పథకాలకి శంకుస్థాపన చేస్తున్నాం. ఈ నేమం త్రీలోనే నాలుగు కోట్ల ఇరవై ఐదు లక్షల రూపాయలతో రెండు ఓవర్ హెడ్ ట్యాంక్స్, అదేవిధంగా పైప్ లైన్ నిర్మాణానికి కూడా శంకుస్థాపన చేస్తాం. టెండర్లు పూర్తయినాయి, పనులు కూడా ప్రారంభమవుతున్నాయి. దీంతోపాటు నేమం ఫోర్ కావచ్చు, తిమ్మాపురం, పండూరు వీటిలో కూడా ఇవాళ శంకుస్థాపన చేస్తున్నాం. గతంలో ఎప్పుడూ లేనంత అభివృద్ధి ఈ నియోజకవర్గంలో జరుగుతుందనే విషయాన్ని నేను చాలా గట్టిగా చెప్పగలుగుతున్నాను. వాళ్ళు నాతో పాటు ఈ కార్యక్రమంలో మన ఎస్సీ మూర్తి గారు, అదేవిధంగా డిఈ గారు ప్రసాద్ గారు, ఇతర వారి అధికారులు, మా ఎంపీపీ గారు పద్మజ బాబ్జీ గారు, మా సర్పంచ్ గారు నేమం సర్పంచ్ చిన్న గారు రామదేవ్ చిన్న గారు, అదేవిధంగా వైస్ సర్పంచ్ గారు.